Next ఏపీలో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా బ్రో, ఏ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది బ్రో?
అవును. చంద్రబాబు వస్తే బాగుంటుంది బ్రో. ఎందుకంటే చాలా ఆయన అక్కడ IT అనేది చక్కగా లేదు కదా. చంద్రబాబు వస్తే మ్యాక్సిమం IT అనేది డెవలప్ అవుతుంది. ఇంకా రాజధాని అనేసి చాలా గొడవలు అవుతున్నాయి కదా, అవన్నీ సెట్ అవుతాయి అనేసి అనుకుంటున్నా.
jagan గారి పరిపాలన 4.5 ఇయర్స్ చూస్తారు కదా, ఆయన పరిపాలన ఎలా అనిపిస్తుంది బ్రో మీకు?
ఓకే, బెటరే. కాకపోతే చంద్రబాబు చేసినంత అయితే చేయలేడు. ఇంకా ఆయనకి రాలేదు, అంత చేయాలని లేదు ఇక్కడ.
ఆయన కూడా అంటే చంద్రబాబు అంటే అర్బన్ ఎక్కువ డెవలప్ చేస్తారు, అదే మన జగన్మోహన్ రెడ్డి గారు రూరల్ మీద ఎక్కువ ఫోకస్ చేశారు, అందుకనే కనపట్లేదు ఆయన చేసిన డెవలప్మెంట్ అంటున్నారు ప్రజలు.
అంటే ఈయన కూడా చేస్తాడు, చంద్రబాబు చేయడనే లేదు కదా, టూ సైడ్ చేస్తాడు. అలా andra డెవలప్ చేయాలంటే ఇప్పుడు telangana లో ఉన్నప్పుడు చాలా చేసిండు కదా చంద్రబాబు. ఆయన IT తెచ్చింది ఇక్కడ ఆయనే కదా, అక్కడ కూడా ఆయన వస్తే డెవలప్ అవుతుంది చాలా అనేసి అనుకుంటున్నా. ఇంకా
PAWAN KALYAN చంద్రబాబు కలిసి రాబోతున్నారు పొత్తు పెట్టుకొని, దాని మీద మీ అభిప్రాయం ఏంటి బ్రో?
అభిప్రాయం అంటే ఏం లేదు బ్రో, ఇక లేదు లైఫ్లో.
అంటే వాళ్ళిద్దరు కలిసి పోటీ చేస్తే గెలిచే అవకాశం ఉందంటారా?
ఉండొచ్చు. అంటే PAWAN KALYAN కూడా ఫ్యాన్ బేస్ ఉంది, పొలిటిక్స్ నుంచి కూడా చాలా మంది బాగానే ఉంది కాబట్టి వాళ్ళిద్దరు కలిస్తే ఇంకా మెజారిటీ వస్తుంది కదా, దాని నుంచి ఇంకా రావచ్చు చంద్రబాబు.
అంటే PAWAN KALYAN గారు telangana లో పోటీ చేస్తే డిపాజిట్లు రాలేదు, మరి ఆంధ్రాలో కూడా ఇదే రిపీట్ అయ్యే అవకాశం ఉందనుకోవచ్చా?
లేదు లేదు, ఆంధ్రాలో రావచ్చు. ఇక్కడ telangana లో కేసీఆర్ ఇప్పుడు వీళ్ళు ఎలానో అక్కడ ఆంధ్రాలో YS Jagan Reddy, వీళ్ళిద్దరు అలా పోటీ పోటీ ఉంటుంది ఇద్దరిది సేమ్.
అంటే Jaganmohan Reddy sir why not 175 అంటున్నారు, అది సాధ్యం అవుతుందా 175 175 కొట్టడం?
కాదు కాదు బ్రో, అవ్వదు అవ్వదు. మ్యాక్సిమం చంద్రబాబు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇక్కడ ఎలా చేంజ్ అయిందో అక్కడ కూడా అలా చేంజ్ అవుతుంది. వాళ్ళు కూడా చూస్తారు కదా జనాలు.
సో telangana లో గవర్నమెంట్ చేంజ్ అయింది కాబట్టి సార్ ఆంధ్రాలో కూడా గవర్నమెంట్ చేంజ్ అవ్వబోతుంది అంటారు.
అవునవును బ్రో, 100%.
ఇన్ కేస్ చంద్రబాబు వస్తే ap డెవలప్ అవుతుందనే నమ్మకం ఉందా?
ఉంది, పక్కా అవుతుంది.
హాయ్ బ్రో, మీ పేరు?
నా పేరు శ్రీరామ్ బ్రో.
బ్రో నెక్స్ట్ ఏపీలో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నారు బ్రో?
నేను TDP Janasena alliance government form చేస్తుందని అనుకుంటున్నాను బ్రో.
కారణం ఎందుకు బ్రో, tdp జనసేన ఎందుకు రావాలనుకుంటున్నారు?
ఎందుకు రావాలని అనుకుంటున్నానంటే ఇప్పుడున్న ప్రభుత్వానికి వ్యతిరేకత మనకు చూస్తుంటే బేసిక్గా ఏ గవర్నమెంట్ని కూడా ఇంత ట్రోల్ చేయలేదు సోషల్ మీడియాలో. ఇప్పుడు బేసిక్గా ప్రతి సోషల్ మీడియా అనేది చాలా బిగ్గర్ ఇంపాక్ట్ చూపిస్తుంది. ఇందులో ఉన్న మీరు చూస్తే సినిమాటిక్ ఫీల్డ్లో ఉన్న, క్రికెట్ ఫీల్డ్లో ఉన్న ఏదన్నా సరే సోషల్ మీడియా చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది. మీరు అదే telangana విషయానికి వస్తే లాస్ట్ టైం రూల్ చేసిన కేసీఆర్ పార్టీ అంత అసలు వ్యతిరేకత లేదు సోషల్ మీడియాలో. మీరు చూస్తుంటే ఇన్ టర్మ్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చాలా వ్యతిరేకత అనేది క్లియర్గా కనిపిస్తుంది.
కానీ అది tdp వాళ్ళే కావాలని అలా చేస్తున్నారు, వ్యతిరేకత సృష్టిస్తూ క్రియేట్ చేస్తున్నారు సోషల్ మీడియాలో ఒక టాక్ ఉంది, దానికి ఏమంటారు మరి?
వ్యతిరేకత ఎవరు క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు బ్రో, వాళ్ళు చేసే పనులు బట్టి ఆటోమేటిక్గా అదే వస్తుంది. వ్యతిరేకత ఎలా క్రియేట్ చేస్తాం? బేసిక్గా పబ్లిసిటీ అంటే క్రియేట్ చేయొచ్చు, కానీ వ్యతిరేకత it is impossible. అది ఖచ్చితంగా ఆ గవర్నమెంట్ రూలింగ్ బట్టి వాళ్ళు తీసుకున్న డెసిషన్స్ బట్టి, కొంతమంది మాటలు బట్టి బేసికల్లీ కొన్ని కొన్ని కంపారిజన్స్ చేస్తున్నారు మన అసెంబ్లీలో. సో ఇలాగా మనకు కొన్ని కొన్ని ఏమంటారు మిస్అండర్స్టాండింగ్ కమ్యూనికేషన్స్ అవ్వచ్చు, ఏమైనా సరే. సో ఆ మాట్లాడే తీరు ఇవన్నీ కూడా లెక్కలోకి వస్తాయి. వాళ్ళకి కరెక్ట్గా మాట్లాడలేదేమో, దానివల్ల ఎక్కువ ట్రోల్ అవుతున్నారేమో నా ఫీలింగ్.
అంటే ఇప్పుడు మీరైతే tdp జనసేన పొత్తు వస్తుంది అంటున్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి why not 175 అంటున్నారు. ఏ ధీమాతో ఆయన మాట చెప్తున్నారు?
బేసిక్గా why not 175 అంటే వాళ్ళకున్న I mean సెట్టింగ్స్లో కొద్దిగా ఎక్కువ పాజిటివిటీని పెంచడానికి అనుకుంటారు. ఇప్పుడు బేసిక్గా నేను lokesh గారి పాదయాత్రలో కూడా అతను చెప్పారు 160 సీట్స్ మాకు వస్తాయని. బేసిక్గా వాళ్ళు కాన్ఫిడెంట్, మనం ఇప్పుడు ఏదైనా చేయాలనుకుంటే ఖచ్చితంగా మనం కాన్ఫిడెంట్గా ఉండాలి, other than the people. So మనం కాన్ఫిడెంట్గా ఉండాలి. సో ఆ కాన్ఫిడెన్స్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. వ్యతిరేక ఏ రూలింగ్ పార్టీకి కానీ అపోజిషన్ పార్టీ కాన్ఫిడెన్స్ అనేది it should be there to lead some kind of governance.
Jaganmohan Reddy గారు ప్రవేశపెడుతున్న పథకాలు చాలా ప్రజలకు చాలా విస్తృతంగా వెళ్ళాయని, దానివల్ల రాబోయే ఎన్నికల్లో మేమే గవర్నమెంట్ ఫామ్ చేస్తామని వైసీపీ వాళ్ళు అంటున్నారు. ప్రజలంతా మా సైడే ఉన్నారంటున్నారు. దానికి ఏమంటారు మరి?
పథకాల ఇంపాక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే బేసిక్గా మన విలేజెస్లో కానీ మన కొన్ని ప్రాంతాల్లో వాళ్ళకి పథకాల మీద ఎక్కువ డిపెండ్ అయి ఉంటున్నారు. సో ఖచ్చితంగా ఇప్పుడు ఏ గవర్నమెంట్ అన్నా కొన్ని నెగటివ్స్ ఉంటాయి, కొన్ని పాజిటివ్స్ ఉంటాయి. అలా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో కూడా చాలా మంది చాలా పాజిటివ్స్ ఉన్నాయి. సో ఈ పథకాలు అనేవి కొంతవరకు it's okay, it's well and good అనే చెప్పొచ్చు.
jagan అది ప్రజలు ఎక్కువ తీవ్రత అంటే వ్యతిరేకత ఎక్కువ ఉందన్నారు కదా, మరి అలాంటప్పుడు వీళ్ళు ఇండిపెండెంట్ గా ఒక్కరు సింగిల్ గా పోటీ చేయొచ్చు కదా, జనసేన tdp ఇలా కలిసి పోటీ చేయడం ఎందుకు అనుకోవచ్చు మరి? అంటే జగన్మోహన్ రెడ్డి గారికి భయపడే వీళ్ళిద్దరు కలిసి పోటీ చేస్తున్నారు అనుకోవచ్చా?
వాళ్ళిద్దరు బేసిక్గా విడివిడిగా పోటీ చేస్తే ఏమవుతుంది అంటే బేసికల్లీ ఈ ఓట్లు అనేవి చీలిపోవడం వల్ల సీట్లు చీలిపోతాయి. ఖచ్చితంగా సీట్లు చీలిపోయి మళ్ళీ వీళ్ళు మెయిన్ పర్స్పెక్టివ్ ఏంటంటే వీళ్ళు ముఖ్యమంత్రి అవ్వాలని అనుకోకుండా వాళ్ళ వైసీపీ గవర్నమెంట్స్లోకి రాకూడదని వీళ్ళు అనుకుంటున్నారని నా అభిప్రాయం. సో అందుకే వీళ్ళు కలిశారని నా ఫీలింగ్.
ఓవరాల్గా అయితే రాబోయే ఎన్నికల్లో TDP Janasena alliance government form చేస్తుందని అంటున్నారు మీరు.
మ్యాక్సిమం అదే అయి ఉండొచ్చని నా feeling.
Okay, thanks bro.